లాస్ట్ శుక్రవారం కూడా 3 తాంబూలాలు తీసుకోవటానికి వెళ్ళాను అనమాట. మార్నింగ్ ఏమో ఒకరు తాంబూలంతో పాటు లంచ్ కూడా ఇన్వైట్ చేశారు. అందుకని 11కి స్టార్ట్ అయ్యి ఫస్ట్ వాళ్ళ ఇంటికైతే వెళ్ళిపోయాను. లక్ష్మీదేవి బుజ్జిగా భలే అలంకరించారు, చాలా ముద్దుగా అనిపించింది. ఇంకా అక్కడ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంటికి వచ్చేసి ఈవినింగ్ మళ్ళీ స్నానం చేసి రెడీ అయ్యి ఇంకొకరి ఇంటికి వెళ్ళాను అనమాట, కరుణ గారు అని చెప్పి. ఈవిడ ఇంటికైతే నేను ఫస్ట్ టైం వెళ్ళాను. ఎంత బాగున్నారంటే లక్ష్మీదేవి అంత ముద్దుగా ఉన్నారు. వెళ్ళి మనస్ఫూర్తిగా దర్శనం చేసుకుని లక్ష్మీ అమ్మవారికి నా కోరికలన్నీ చెప్పేసి వాళ్ళు పెట్టిన నైవేద్యాలన్నీ తినేసి ఇచ్చిన తాంబూలం అయితే తీసుకున్నాను. ఈ ఇయర్ వచ్చిన 5 శుక్రవారాలు నేను తాంబూలం తీసుకుంటూనే ఉన్నాను. ఎవ్రీ ఇయర్ ఇలానే బ్లెస్ చేయాలని గట్టిగా కోరుకుంటున్నాను. తాంబూలం తీసుకునేసరికి 8:30 అయిపోయింది. మళ్ళీ గబగబా ట్రామ్ ఎక్కేసి ఇంకొకరి ఇంటికి తాంబూలం తీసుకోవటానికి వెళ్తున్నాను. సంధ్య గారు వాళ్ళ ఇంటికి వెళ్ళాను అనమాట. ఇక్కడ కూడా లక్ష్మీ అమ్మవారు చాలా ముద్దుగా క్యూట్ గా ఉన్నారు. ఈ ఇయర్ కి ఇదే లాస్ట్ తాంబూలం శ్రావణంలో. శ్రావణం అంతా బాగా గడిచింది. ఎవ్రీ ఇయర్ ఇలాగే గడవాలి అని కోరుకుంటూ ఇంకా సెలవు.